ini <laughs> ini <laughs> <Ay, laughs> <laughs> <laughs>

आज నేను ఎక్కడ పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి నాతో మీరు ప్రణాంగంలో ఉన్నారు సార్ ఎక్కడ చేయాలని ఎక్కడ పెడతాను మీటింగ్ మెజార్టీ సభ్యులు ఉన్నాం ముప్పై తొమ్మిది మంది డిసైడ్ మీరు చేయాలి మా సభ్యులతో పాటు డిసైడ్ చేయకుండా ఆయన ఏకపక్షంగానే ఏకపక్షంగా చేస్తున్నారు కదా గతంలో చాలా రాస్తున్నాడు కదా మీటింగ్ హాల్లో గతంలో తప్పులు జరిగినాయి కాబట్టి కౌన్సిల్ ఆమ్లో తప్పులు కాబట్టి మీటింగ్ పెడుతున్నా పేరు గారు మీరందరూ చూశారు మీటింగ్ హాల్ మరమే మేమే నువ్వే రాస్తాను మీరే మీ మీ ఫేసే రాస్తాను ఇప్పుడు మనమే మేమే నువ్వు డిసైడ్ చేస్తావు నేను డిసైడ్ చేయాలా మీటింగ్ విత్ డిసైడ్ మేయర్ నేను ఎక్కడ పెట్టేది ఆయన నా నా విజ్ఞత వదిలేస్తే నేను పెడితే అందరు అటెండ్ కావాలి అధికారులు కూడా నేను ఎక్కడ పెడితే అక్కడ అటెండ్ కావాలి ఖచ్చితంగా ఇప్పుడు దీనిపైన మీరు ఫర్దర్గా ఏం యాక్షన్ వాళ్ళు హాజరు కాకుండా ఇట్లా నేను గవర్నమెంట్ రాస్తాను మీరు అప్రోచ్ కోర్టు మీటింగ్ అటెండ్ చేసేందుకు ఫుల్ ఫుల్ పవర్స్ ఉన్నాయి నేను ఎక్కడ కండక్ట్ చేస్తే వాళ్ళు అక్కడ మీటింగ్ రావాలి అంటే నేను బయట కండక్ట్ చేస్తే రాకూడదు కార్పొరేషన్ ప్రిమిషన్లో మీటింగ్ కండక్ట్ చేస్తారు అంటే ఎక్కడ వాళ్ళు రావాలి ఇప్పుడు మీకు కమిషనర్ ఆ రోజు పిలిపించి ఏదో ఈ రోజు అజెండా రాస్తున్నా ఈ రోజు నేను సర్వ్ చేస్తున్నాను మా సభ్యులకి ప్రణాంగంలో ఆలోచించారు ఇంతవరకు ప్రణాంగంలో ఇప్పుడు నేను డిసైడ్ చేస్తే మేర్ విల్ బి డిసైడ్ మీటింగ్ మీటింగ్ నేను కార్పొరేషన్ ప్రణాళికలో అన్నప్పుడు నాతో డిస్కస్ చేయాలి కదా కమిషనర్ ఇంతవరకు డిస్కస్ చేయకుండా పోవడం ఏంటి రాత్రి పది గంటలకు పదకొండు గంటల కదా ఏం రూమ్ క్లీన్ చేయడం ఎందుకు మీరు రెండు రోజుల నుంచి అడుగుతున్నారా మీరు అడుగుతున్నారు కదా ఏమని అడిగారు కమిషనర్ గారిని లోకల్ లోకల్ లేవు ఎవరి మీరు లోకల్ పెట్టేట్లా అంటే ఆ రోజే చూస్తారు కదా సార్ ನಮ್ಮ ಬಗ್ಗೆ ಇದರ ಬಗ್ಗೆ ಆಗ್ಲೇ ಲೋಕಾರ್ಪಣೆ ಮಾಡ್ತೀವಿ ನಮ್ಮ ಮಾರ್ಕ್ ಸಮೇತ ಕ್ಲಾಸೆ ಗೆ ಸರ್ವೆಲ್ಡ್ ಹೋಗ್ತಾರೆ ಜನ್ರುಗಳ ಮಾರ್ಕ್ ಜನ್ರುಗಳ ಮಾರ್ಕ್ ಶಾರಳ ಮಾರ್ಕ್ మీ ప్రశ్న ఈయనే కూర్చొని మీ అందరితో వారం ముందుట ప్రెస్ మీట్ పెట్టాను ఇంతవరకు మీటింగ్ హాల్ తెరవలేదు మీ అందరి సమక్షంలోనే అజెండా ఈరోజు సర్వ్ చేస్తున్నా అని చెప్పి మీ అందరి సమక్షంలోనే మీడియా ముఖంగా అజెండా సర్వ్ చేశాను ఆ రోజు ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్ ప్రిమిసెస్లో మీటింగ్ కండక్ట్ చేయాలి నేను సర్వ్ చేశాను ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఒక కమిషనర్ గారు నన్ను వచ్చి ఎక్కడ మీటింగ్ కండక్ట్ చేయాలి సార్ మీ అభిష్టం వరకు నా అభిష్టం వరకే మీటింగ్ కండక్ట్ చేయాలి ఎక్కడ కండక్ట్ చేయాలని అడగాలి కదా రాత్రి పదకొండు గంటలకి ఆ రూమ్ తీసి అప్పుడు క్లీన్ చేసి అంత అవసరమే సరే నేను డిసైడ్ చేశాను ఏమీ తిరి నేను పది నెలల నుంచి అడుగుతూనే ఉండదు మీటింగ్ కాల్ తెరవండి చూడాలి ఒక తురి నేను మీటింగ్ కాల్ ప్రకారం చేయండి అని చెప్పాను మీరు చూశారు కదా ఇప్పుడు నా నిమ్మ మా ప్రణాంగంలో నా అభిష్టం మేరకు కార్పొరేషన్లో మీటింగ్ జరుగుతారు నా అభిష్టమా నేను ముందుగానే ఏ పది రోజుల ముందు నేను ప్రాణాంగం రాశాను కదా కార్పొరేషన్ ప్రిమిసెస్ లో జరుపుతాను నేను ఎక్కడ జరపాల్సింది కమిషన్ వచ్చి నన్ను అడగాల కదా అజెండా అందరికీ సర్వ్ చేశాను మీ సమస్యలో సైన్ చేసిన ఆ రోజు కమిషన్ వచ్చి నాతో డిస్కస్ చేసి ఎక్కడ పెట్టాలి డిసైడ్ చేసి అక్కడ పెడతాను అడగాలి కదా నన్ను అడగకుండా రాత్రి పదకొండు గంటలకి మీటింగ్ ముందంతా నేను అడుగుతాను ఇప్పుడు క్లియర్ చూపించకుండా రాత్రి పదకొండు గంటలకి ఓపెన్ చేసే ఏమిటి దాని ఉద్దేశం ఏమిటి అంటే ఒకరికి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా అంటే పది రోజుల కిందట మీతోనే మాట్లాడినా మీరు అందరూ అడిగినారా కమిషన్ గారిని సమాధానం అంటే మీకే సమాధానం మీకే అందరికీ ప్రజలకి నాయలకి నాయకులకి మధ్యన వారధి లాంటి వాళ్ళు మీరు మీకే చెప్పలేదంటే ఎవరు చెప్తాడు అంటే ఆయన ఇష్టానుసారం చేస్తాడా మీటింగ్ కండక్ట్ చేయాల్సింది నేను మేరు ఐ విల్ డిసైడ్ ప్లేసు నన్ను వచ్చి అడిగినాడా అజెండా సర్వ్ చేశానే కార్పొరేషన్ పిర్మిసెస్లో ఉన్నాడే ఎక్కడ పెట్టాలని అడిగినాడా వారం ముందు కూడా కార్పొరేషన్ లో కార్పొరేటర్లందరూ అడిగితే మీకు ఎందుకో ఆ రోజు ఆ సంగతి ఆ రోజు చూసారు కదా అంటే నియంత్రణలాగా వెరిస్తాడా? రెంరోలో తెలుసా కార్పొరేషన్ ప్రిమిసెస్ లో నిరువిస్తాం. అంటే అధికార్ అధికారం రాకపోతే మేము తీర్మానం చేస్తాం మెజార్టీ పీపుల్స్ మేము ఎక్కడ ఉంటం కార్పొరేషన్ పెర్మిసియతో వాళ్ళు రావాలి. సెక్రటరీ ఉండాలి నేను సమావేశం నేర్పినప్పుడు మెజార్టీ కార్పొరేటర్స్ మేము తీర్మానం చేసే వాళ్ళు ఉండాలి నేనేం బయట చేయడం కదా ఏదన్నా కళ్యాణ మండపంలోనో ఏ ప్రెస్ క్లబ్ లోనో చేస్తానన్నా లేదు కార్పొరేషన్ లోనే చూస్తున్నా వాడికి అధికారం రావాల్సిన బాధ్యత ఉంది మీరు ఇంతసేపు నన్ను అడుగుతున్నారు మేరడిగిన అడిగిన సమాజంలో ఏదైనా మీరు ఒక్కరి కమిషన్ పై అడుగుతున్నారా నీకు చెప్పడం లేదంటే ఆయన ఆయన విజ్ఞత సార్ మా కార్పొరేటర్ విజ్ఞప్తి కుదిరేస్తారా నలభై మంది కార్పొరేటర్లు కూర్చోండి మేడ పద్ధతి నుంచి కమిషన్ వచ్చి సమావేశం మేము వచ్చినాము ఆల్రెడీ అజెండా సర్వ్ చేశాను నేను సర్వ్ చేయకుంటే నాకు తప్పు నేను అజెండా సర్వ్ చేశాను మా సభ్యులందరూ వచ్చినాము ఈరోజు అధికారంలో ఉంటే నేను ఎప్పుడు పది రోజులు అజెండా సర్వ్ చేశాను నేను మీటింగ్ కండక్ట్ చేయాలంటే ఎందుకు అజెండా సర్వ్ చేయను అజెండా సర్వ్ చేశాను అందరు సభ్యులు సైన్ చేశారు దాంట్లో అంటే అధికారులు ఒక నియంతకి కొత్తాస పలుకుతున్నారు మేమేనా బయట పెడుతున్నామా లేవంటే మా పార్టీ ఆఫీసులో పెడుతున్నామా కార్పొరేషన్ ఆఫీసులో పెడుతున్నాము ప్రిమిసెస్లో వాళ్ళు అటెండ్ కావాల్సిన దెబ్బ ఉంది అధికారులకి అది అధికారులందరూ కూడా ఒక పార్టీ కొమ్ము కాసా పదహైదు రోజులు మీ అందరి సమక్షంలో అడిగాను మీటింగ్ కాల్ తెరవండి అంటే ఆఫీసు కొడతా అని చెప్పలే ఆ బీగర్ని తీయండి అని అడిగినాను ఆ విజ్ఞతకు వదిలేదు వాళ్ళకే మేయర్ గారు ఎంత ఆఫీస్ స్థలాలు కూడా మమ్మల్ని అడిగినట్టు రిక్వెస్ట్ గా అతను రౌడీజం కూడా చలాయించలేదు న్యాయబద్ధంగానే అడిగాడు అలాంటి వ్యక్తికి మనం జవాబు చెప్పాలని ఆలోచన ఉండాలి వాళ్ళకి అధికారులకి ఈ ప్రిమిసెస్లోనే మేము పెడతాము అధికారులకు చెప్పి పంపించినాను ఇక్కడే యానోసక్ తీర్మానం చేస్తాం పెడతాము మీటింగ్ చెప్తాం ఎట్లా పెడతాయ నువ్వు కూడా ఎట్లా అడుగుతావు పది రోజులు నీ సమక్షంలోనే మీడియా మీద పిలిచి అడిగినా కదా మీటింగ్ హాల్ తెరవండి తెరవండి అని రాత్రి పదకొండు గంటలకు తెరిస్తే ఎట్లా ముందుగానే అజెండా పంపించేప్పుడు మీటింగ్ హాల్ తెరవమని అడిగినాను కదా నన్ను అడుగుతారు కమిషన్ అడగాలి కదా పది రోజుల కింద అడిగినాడు కదా సార్ మీరు ఎదురు తీరా ఇప్పుడు డిసైడ్ చేసేట్లా ఆయన ప్రణాంగంలో ఎక్కడ పెట్టాడు మీరేం చెప్తారు సమాధానం ఆయన అడగండి నన్ను అడుగుతారే Right.